శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ముఖ్యంగా సింహరాశి గురించి మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి మార్చి 2024 ఏ విధంగా ఉండబోతుంది? మరి సింహరాశి అంటే అడవికి రాజు సింహమే. రాసులలో కూడా రారాజు సింహరాశి. రవి ఎప్పుడైనా కూడా గమనించండి, ఆరోగ్య ప్రదాత. ఆరోగ్యాన్ని ఇవ్వడంలో రవిని మించినటువంటి వారు ఇంకెవరు ఉండకపోవచ్చు. మనం ముఖ్యంగా పొద్దున్న లేచి మనం భగవంతుని కోరుకునేది ఏంటంటే, ఎలాంటి వ్యాధులు లేకుండా మంచి పూర్తిగా చక్కగా ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించమని మనం పొద్దున్న లేవగానే ఆ భగవంతుని కోరుకోవాల్సిందే. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే మనం పని చేయగలుగుతాం, కలకాలం జీవించగలుగుతాం, ఎప్పటికీ మంచి చక్కగా పూర్ణాయుష్లుగా ఉండగలుగుతాం. మనకు కేటాయించబడినటువంటి ఎన్ని సంవత్సరాలు అయితే మానవ జీవితం ఉంటుందో అన్ని సంవత్సరాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ఉంటాం. అంటే చాలామంది ఏం చేస్తారంటే చాలా ఎక్కువగా కష్టపడతారు. బాగా కష్టపడి డబ్బు కోసం అహర్నిశలు రేయింబౌలు కష్టపడి డబ్బును సంపాదిస్తారు. డబ్బును సంపాదించిన తర్వాత ఆరోగ్యం పాడైపోయిన తర్వాత మళ్ళీ ఆ డబ్బును ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మళ్ళీ ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే చూడండి, ఇక్కడ మనం చేసేటువంటి పనులు. అందుకే నేను అనేది ఏంటంటే ఆరోగ్యాన్ని మించినటువంటి సంపద లేదండి. ఒక విధంగా చెప్పాలంటే అప్పులు లేకుండా ఉన్నటువంటి జీవితం గొప్ప విషయం. సంపాదించడం కాదు, యాక్చువల్గా అప్పులు ఉండకూడదు. మెయిన్గా ప్రశాంతంగా బ్రతకలేము మనం. అప్పులు ఉంటే ప్రశాంతంగా బ్రతకలేము, ఎప్పుడు జీవితం అంతా కూడా ఇబ్బందుల పాలవుతూ ఉంటాం. కాబట్టి ఆరోగ్యం ఒకటి కావాలి, అప్పులు లేని జీవితం కావాలి, మనకు రుణ బాధలు లేని జీవితం కావాలి. ఈ రెండు ఉంటే ఆకస్మికంగా మీకు డబ్బులు వస్తూనే ఉంటాయి, మంచి స్థాయి పెరుగుతూనే ఉంటుంది, సంపాదిస్తారు, ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్తారు. ఇది మెయిన్ సమస్య. ఎవరైనా కూడా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే సింహరాశి వారికి ఏంటంటే ఇంకొక సంవత్సరంన్నర తర్వాత, సంవత్సరం సంవత్సరం బావు తర్వాత అష్టమ శని మొదలవుతుంది సింహరాశి వారికి. అష్టమ శని మొదలైంది అనుకోండి, అప్పుడు వాళ్ళకు ఉంటుంది వ్యవహారం అంతా ఎక్కువ ఇబ్బందులు, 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 మానసిక ఆందోళన, చికాకులు, చిక్కులు, యాంగ్జైటీ, కోపం, అన్ని సమస్యలతో కూడినటువంటి జీవితం. పనులన్నీ కంప్లీట్గా అయిపోతాయి, ఇంకా లాస్ట్ ఫైనల్గా అయిపోయింది అనుకున్న టైంకు మిస్ అయిపోవడం.
రావాల్సిన అమౌంట్స్ మనకు రాకపోవడం సకాలంలో, టెన్షన్ పడిపోవడం, ఆందోళన చెందడం, రకరకాల ఇబ్బందులు తలెత్తుతూ ఉండడం, ఇవే మెయిన్గా జరిగేది అంతా ఇదే. అందుకే ఇలాంటి సమస్యల నుండి బయటపడాలంటే ఫస్ట్ శని హోమం అన్నది కూడా తప్పకుండా చేయించుకోవాలి సింహరాశి వారు. ఒకటే చెప్తున్నానండి, మీకు నమ్మకం ఉంటే నేను చూడండి, నేను ఇన్ని సంవత్సరాలు 28 సంవత్సరాలు అవుతుంది శాస్త్రంలోకి అడుగుపెట్టి. 30 సంవత్సరాల క్రితం కుంభరాశిలో ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ కుంభరాశిలోకి వచ్చాడు శనీశ్వరుడు. చూసారా? ఈ శని కుంభరాశిలోకి వచ్చినప్పుడు మనం విధిగా ఏం చేయాలంటే మనం వినతులు సమర్పించాలి. శని ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, శని ఒక టైం ఇస్తాడు మీకు, ఆ టైంలో మీరు చేయాలి. మనం ఇచ్చిన టైంకు తను రాడండి, అతను వచ్చిన టైంకు మనం వెళ్ళాలి అక్కడికి. గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే మనం అప్లై చేసుకోవాలి. మనం అప్లై చేస్తే గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వదు. అలాగే శనీశ్వరుడు కూడా అంతే, తన టైము తన సొంత ఇల్లు అయినటువంటి కుంభరాశిలోకి వచ్చాడు, వినతులు స్వీకరిస్తాడు, మీకున్నటువంటి కర్మలు తొలగిస్తాడు. నేను ఈ పలానా దగ్గరికి పోతున్నా, నాకు గేట్ పాస్ ఇవ్వంటే గేట్ పాస్ ఇచ్చేస్తాడు. నాకు ఎలాంటి ఇబ్బందులు తలపెట్టకుండా మంచిగా బ్రహ్మాండంగా బ్రతికే విధంగా మీ ఆశీస్సులు కావాలంటే ఆశీస్సులు ఇస్తాడు. ఎప్పుడైతే కుంభరాశిలో నుండి మీనరాశిలోకి వెళ్ళిపోతాడో గేటు మొత్తం క్లోజ్ చేస్తాడు. అప్పుడు మీరు వినతులు తీసుకోడు, అతను అంతా స్ట్రేట్ ఫార్వర్డ్ గానే ఉంటాడు. అవునండి, స్ట్రేట్ ఫార్వర్డ్ గానే ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. ఇక అప్పుడు ఎవరి మాట వినడు, 30 సంవత్సరాలు ఎవరి మాట వినడు. ఇంకే ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకున్నారో అయిపోయింది, మర్చిపోయిన వాళ్ళు అంతే, శూన్యం. అందుకే ఈ నెల 23వ తారీఖున ప్రతి ఒక్కరండి పేరు పేరున 12 rashulu చేసుకోవచ్చు, 12 రాసుల వారు చేసుకోవచ్చు. శని హోమం జరిపించుకోవాలి, ఒక్కసారి జీవితంలో ఒక్కసారి చేయించుకోవాలి. మర్చిపోకుండా చెప్తున్నాను, మర్చిపోవద్దు కూడా మీరు. 12 రాసుల వారు ఈ నెల 23వ తారీఖున శని త్రయోదశి, శుక్ల త్రయోదశి శనివారం రోజు శని త్రయోదశి అద్భుతంగా రాణిస్తుంది, వస్తుంది. గోత్రనామాలు పంపిస్తే మేము శని హోమం జరిపించి దానికి సంబంధించిన వీడియో, కుంకుమ ప్రసాదాలు మీ ఇంటికి పంపిస్తాం. సరిపోతుందండి. ఇక రాబోయే 30 సంవత్సరాలు మీకు ఎలాంటి ప్రాబ్లం ఉంటే నన్ను అడగండి, అసలు ఉండదు. ఎట్టి పరిస్థితులలో కూడా మీకు ఏ సమస్య రాదు, రానివ్వను. ఎస్, నేను చెప్పేది నిజమండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి, ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. ఒకప్పుడు నేను జూబ్లీహిల్స్ ఏరియాలో 10,000 రూపాయలకు గజం స్థలం అంటే 10,000 ఇంత కాస్టా అని అనుకున్నాను. ఇప్పుడు 5 లక్షలు 10 లక్షలు అయినా కూడా ఒక అంటే మంచి ప్రైమ్ ఏరియాలు దొరకట్లేదు. అంటే ఆ కాలంలో అప్పుడు కొంటే ఒక 1000 స్క్వేర్ యార్డ్స్ 1000 గజాలు అప్పుడు ఆ లెక్కింపు అంటే అప్పుడు ఈ 10,000 అంటే 100 గజాలకే 10 లక్షలు అంటే సుమారుగా కోటి రూపాయలు.
కోటి రూపాయలు. ఇప్పుడు అది 1000 గజాలు అంటే మామూలు విషయం కాదు. అది సుమారుగా ఒక 100 కోట్ల పైబడే ఉంటుంది నాకు తెలిసి. అంటే చేంజెస్ ఎంత చేంజెస్ అయ్యో చూసారా, అసలు మామూలు కాదండి అసలు ఆ విషయమే అది. ఒకటి ఏంటంటే నేను చెప్పేది ఒకటేనండి, శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చినప్పుడు మాత్రమే శని హోమం జరిపించుకోవాలి, అది మీకు మేలు జరుగుతుంది. అక్కడ నుండి మీనరాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, కుంభం నుంచి మీనంలోకి శనీశ్వరుడు 2.5 సంవత్సరాల తర్వాత వెళ్ళిపోతాడు. అప్పుడు మనం శని హోమం జరిపించుకున్నా మనకు ప్రయోజనం ఉండదు, ఎట్టి పరిస్థితిలో ఉండదు. కాబట్టి ఇప్పుడే దాని యొక్క కార్యక్రమం చేసుకోండి. శని హోమం జరిపించుకుంటే ఇంకా మీకే సమస్య ఉండదండి. కాబట్టి మీరు ఎక్కడికి రానవసరం లేదు, జస్ట్ మీ గోత్రనామాలు పంపించినా నేను శని హోమం జరిపిస్తాను, ఆ వీడియో పంపిస్తాను, మీరు చూసుకోవచ్చు కూడా. సింహరాశి వారికి ఏంటంటే ఈ మార్చి మాసంలో ఇక్కడ మనం ఈ నెలలో చూస్తే గురువు బుధుడు 9వ ఇంట్లో ఉన్నాడండి, 9వ స్థానంలో. శని సప్తమంలో కుజుడు శుక్రుడితో కలిసి ఉన్నాడు. అదేవిధంగా రాహు మరియు రవి అష్టమ స్థానంలో ఉన్నాడు. కేతు ద్వితీయంలో ఉన్నాడు. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉందండి. సో ఈ యొక్క సింహరాశి వారికి మంచి అభివృద్ధి అనేది కూడా జరుగుతుంది తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే ఈ మెయిన్గా ఉన్నటువంటి సమస్యలలో ఇప్పుడు సింహరాశి వారికి ఏంటంటే ఉద్యోగ భద్రత కోసం ట్రై చేస్తుంటారు, ఉద్యోగం పర్మనెంట్ కావాలని చూస్తుంటారు. కొన్ని కొన్ని ఉద్యోగాలు సంపాదించాలి, IT సంబంధించిన IT సెక్టార్లో కానీ ప్రైవేట్ రంగాలలో కానీ ఉద్యోగాలు సంపాదించాలని చూస్తుంటారు. కొందరు సింహరాశి వారు వ్యాపారాలు పెడితే ఏంటంటే నష్టపోతూ ఉంటారు, లాభాలు ఉండవు, అక్కడికక్కడ కూడా జరగవు, నష్టాలు జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు కష్టపడుతున్నారు, ఏం కష్టం చేసినా ఒక్క పైసా కూడా చేతికి అందకుండానే ఖర్చు అయిపోతూనే ఉంటుంది. వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఏంటంటే సింహరాశి వారు ఎక్కువగా ఆర్గనైజేషన్ కష్టపడి పనిచేస్తారు, కానీ దిగుబడి అంతా కూడా అంతంత మాత్రంగానే వస్తుంది, అక్కడికక్కడికి సరిపోతుంది, అసలు మిగులుబాటు అనేది ఉండదు ముఖ్యంగా సింహరాశి వారికి. అయితే వీళ్ళకు మంచి రోజులు అనేది ఈ మధ్యకాలం నుండి వస్తాయండి తప్పకుండా. ఇప్పుడు ఈ ఉగాది నుండి వీళ్ళకు మహర్దశే ఒక విధంగా చెప్పాలంటే సింహరాశి వారికి. అయితే ఈ సింహరాశిలో పుట్టినటువంటి వారి డేట్ ఆఫ్ బర్త్లో 3 6 కనుక 6 నెంబర్లు 3 ఉండకూడదు, ఉంటే డిస్టర్బ్ అవుతారు. 3 8 ఉండకూడదు, 8 నెంబర్స్ 3 ఉండకూడదు డేట్ ఆఫ్ బర్త్లో. డెస్టి నెంబరు 6 కానీ 8 కానీ ఉండకూడదు, అంటే డేటు మంత్ ఇయర్ మొత్తం కూడా 6 కానీ 8 కానీ ఉండకూడదు. దానివల్ల డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. సింహరాశి వారు మెయిన్ ఏంటంటే ఇక్కడ వి అనే అక్షరంతో పేర్లు పెట్టినా డిస్టర్బ్ అవుతూ ఉంటారు చాలా వరకు, వి అనే అక్షరము. తర్వాత ఈ సింహరాశిలో పుట్టినటువంటి వారు ఏంటంటే మెయిన్గా వీళ్ళు ఎక్కువగా కష్టపడి పనిచేస్తారు, కానీ ఈ శాలరీస్ ఏంటంటే వచ్చింది ఒక 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండవండి, ఎమ్మడే ఖర్చు అయిపోతూ ఉంటాయి. మిగులుబాటు ఒక్క రోజే తీసుకొచ్చిన తెల్లారి కంప్లీట్ చేసి పడేస్తారు.
అసలు ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఏంటంటే ఎదుగుదల ఉండాలంటే ప్రధానంగా ఏంటంటే మన పేరుని 360 డిగ్రీలలో కోణంలో సెట్ చేసుకోవాలి. దాదాపుగా అందరి పేర్లు 180 డిగ్రీస్ కిందనే ఉంటాయి నాకు తెలిసి. ఇప్పటి వరకు నేను చూసింది అయితే 180 డిగ్రీస్, కొంతమందికి 270 పైన ఉన్నాయి. ఓ 1000 మందిలో ఒక 10 మందికి, ఒక 20 మందికి ఉంటాయి. ఇప్పుడు ఒకటే ఆలోచించండి, ఇప్పుడు అతనికి మంచి డిగ్రీస్లో అతని పేరు ప్రోగ్రామింగ్ చేయగలిగితే నా దగ్గరికి ఎందుకు వస్తాడు చెప్పండి? రాడు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఈ 180, 270, 280 డిగ్రీస్ పైన ఉన్న వాళ్ళు ఎవరు వస్తారంటే, మా పిల్లోడికి అంటే మా ద్వారా ఏమన్నా మంచి జరుగుతుందా లేదా తెలుసుకోవడానికి వస్తుంటారు. భవిష్యత్తు గురించి ఆందోళన పడే వాళ్ళు వస్తుంటారు. వాళ్ళకంతా బాగానే ఉంటుంది, అయినా వస్తుంటారు. సో నేను చెప్పేది అదేనండి, సింహరాశిలో పుట్టినటువంటి వారు ముఖ్యంగా నేను చెప్తున్నటువంటి ఈ మార్చి మాసంలో మంచి అభివృద్ధి జరగాలంటే ఫస్ట్ ఇప్పుడు అష్టమ శని మొదలవుతుంది కాబట్టి ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవన్నీ శని ప్రభావాలు కాబట్టి ఈ నెల 23వ తారీఖున మరి శని హోమం జరిపించుకోండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.